ఈ రాయి మించి ఆకాశం నిచ్చెన వేయబడింది. ఆ నిచ్చెన మీద అక్కడ ఆ చివర యెహోవా నిచ్చెన ఉన్నారు, దేవదూతలు ఎక్కు దిగుతూ ఉన్నారండి. అది చూస్తున్నాడు ఆయన. దానికి అర్థం ఏమిటి? ఈ బండ అంటే క్రీస్తు. క్రీస్తే నిచ్చెనగా ఉపయోగపడాలండి. అంతే. క్రైస్తత్వం ఎప్పుడు కూడా మతం కాదండి, పరలోకానికి తీసుకెళ్ళే మార్గం అండి. మార్గంగా మనం ఎంచుకుని మార్గంలో నడుచుకుంటూ వెళ్ళామనుకోండి, పరలోకం వెళ్ళిపోతాం. ఒక మతంగా తీసుకుని మనం మతాచారాలతో దేవుని ఆరాధిస్తే ఖచ్చితంగాను లోకం వెళ్ళిన చోటకు మనం వెళ్తామండి. ఎప్పుడు కూడా మనం మతంగా చూడకూడదండి, ఒక మార్గం. ఆ మార్గాన్ని మనం మార్గంలో నడుచుకుంటూ వెళ్ళామనుకోండి, పరలోకం వెళ్ళిపోతామండి. ఇప్పుడు యాకోబు నేర్చుకోవాలి అన్నీ ఖచ్చితంగానండి. దేవుడే నేర్పిస్తాడు. ఆ దర్శనాన్ని చూశాడు ఆయన. అందుకే ఇంకా మనం ముందుకు వెళదాం ఇందులోను.